సార్ మా మీద కేసులు అవుతున్నాయి, మా మీద కేసులు అవుతున్నాయి. ఇలా చాలామంది ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఒక్కొక్కరి మీద పది కేసులు పదిహేను కేసులు అయినాయి. మరి ఆ రోజు భయపడని వాళ్ళు ఇవాళ ఎందుకు భయపడతారు? ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ దొంగ కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెడితే మనం భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? వచ్చేది కాదు. పోలీసులకు నేను మొన్ననే చెప్పిన ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు అచ్చంపేట ద్వారా మీరు కాంగ్రెస్ పార్టీకి కంఠం కప్పుకొని మీరు పనిచేయమాకండి. మీరు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం మీరు న్యాయం చూసి మీరు కేసులు పెట్టండి. ఎవరో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదని ఓటరుగా, ఒక తెలంగాణ ప్రాంత పౌరుడిగా అతని స్వేచ్ఛను బహిర్గతం చేస్తే పొద్దునే ఆరు గంటలకు నాలుగు గంటలకు వచ్చి పోలీసులు ఇంటి ముందు నిలబడిపిస్తే అది ఎవరి కొరకు పనిచేస్తున్నారు? పోలీసులు ప్రభుత్వానికి పనిచేస్తున్నా ప్రజలకు పనిచేస్తున్నారా? ప్రజల కొరకు పనిచేస్తలేరు, కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు ఈ పోలీసులు. ఎన్ని రోజులు పనిచేస్తారు? ఎన్ని రోజులు పనిచేస్తారు? అది ఎంతవరకు ప్రజలకు అన్నీ అర్థమైపోయింది. అందుకే నేను చెప్పిన ఖబర్దార్ జాగ్రత్త, ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏ పోలీస్ ఆఫీసర్ అయినా సరే రేపు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ లాక్కొచ్చి ప్రజాక్షేత్రంలో నిలబెట్టడం ఖాయమని చెప్పిన నేను. అంత ఊరి వదిలేదేం లేదు. ఏం చేస్తారు? కావాలంటే రెండు కేసులు పెడతారు నా మీద, జైలు పోతారు. మీ కొరకు జైలుకైనా పోలీకి రెడీగా ఉన్నా, ఏం భయపడేది లేదు. అంత గాజులు పెట్టుకొని ఎవరు కూర్చోలే. ఇక్కడ తెలంగాణలో పుట్టినాం, తెలంగాణ పౌరుషం తెలిసిన వాళ్ళం, అందుకని ఎవరికి భయపడలేదు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. న్యాయం మన వైపు ఉంది, ధర్మం మన వైపు ఉంది, అధర్మం వాళ్ళ వైపు ఉంది. చివరికి గెలిచేది ధర్మం, ఓడిపోయేది అధర్మం. తప్పకుండా అధర్మం వాళ్ళు పక్కనుంది. ఏ ఎన్నికలు వచ్చినా రేపు వాళ్ళు ఓడిపోవడం ఖాయం. అందుకే మీరు ఎవ్వరూ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నన్ను సంప్రదించండి. మనోహరన్ ఉన్నాడు.